నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు మృతి పొందు చోట నేను మృతి పొందుతా అన్నటువంటి మాటను ఆమె విడుదల చేసింది. ఆ మాటను బట్టి దేవుడు ఏం చెప్తుంది తెలుసా? ఆ నిబంధనను బట్టి అంట దేవుడు ఆమె వంశాన్ని ఆశీర్వదించాడంట. అక్కడ చూడండి, ఈమె దేవుని మాట వినలే, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి ఈమె మోయాబుకి వచ్చినా గానీ ఏం చేస్తుంది తెలుసా? ఎప్పుడైతే రూతు మాట్లాడిందో అప్పుడు దేవుడు ఏం చేసింది తెలుసా? ఆమెను ఆశీర్వదించాలని అనుకున్నాడండి. హల్లెలూయా. రూతు గురించి నేను ఆలోచన చేస్తే 10 సంవత్సరాలంట ఆమె సంసారం చేసినా పిల్లలు పుట్టలేదంట. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో ఎందుకు పిల్లలు పుట్టకపోవచ్చు? నేను అదే ఆలోచించిన, దేవా ఎందుకు పిల్లలు పుట్టలేదు అంటే దేవుని యొక్క ప్రణాళిక వేరే ఉంది కాబట్టి కదా. ఆయన చనిపోవడము, మరి ఈయన తిరిగి ఈమె వివాహం చేసుకోవాలన్నటువంటి ప్రణాళిక ఉంది కాబట్టి ఆమెకు 10 సంవత్సరాలు పిల్లలు పుట్టకుండా ఆమె అలా ఉన్నట్లు మనం చూస్తామండి. మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకొని అందులో ఉంటుంది. అయితే మరి ఆమె ఏం చేస్తుందంట, బెత్లెహేముకి తిరిగి వచ్చింది. వచ్చినాక అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు కదా. మనం కొత్తగా వచ్చిందాం అనుకోండి, మనం వెళ్ళిపోయి ఒక 10 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు వస్తే మన దగ్గరకు వచ్చి అరే నువ్వు ఆమెవు కదా అని పలకరిస్తారా కదా. అరే నువ్వు ఇప్పుడు నేనేమన్నాను, పోయిన నెలలో వచ్చిన ఇప్పుడు నన్ను గుర్తుపట్టినారు అన్నారు కదా. అట్లానే వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారట, నువ్వు నయోమివి కదా, నువ్వు నయోమివి కదా, నువ్వు నయోమివి కదా అంటే నన్ను నయోమి అనకండి, ఏమనాలట, మారా అని పిలవండి. నేను చేదైపోయినా సమృద్ధి గల దాన్ని అయిపోయి రిక్తురాలుగా వచ్చినానని చెప్తా ఉందంట. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే నువ్వు సమృద్ధిని పొందుకుంటావు. మరి ఇక్కడ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంది. ఎప్పుడైతే దేవుని సన్నిధిని విడిచిపెట్టి మరి మోయాబుకు వెళ్ళిందో అక్కడ భర్తను బిడ్డల్ని కోల్పోయి తిరిగి వచ్చినప్పుడు అంటుందంట ఏమని, నన్ను నయోమి అనకండి. నయోమి అంటే ఏంది? మధురం. నేను మధురంగా పోయినా వచ్చినాక మారాగా మారిన చేదైపోయిన జీవితం అంటుందండి. హల్లెలూయా. కానీ దేవుడు ఆ చేదైన జీవితంగా ఉంచాలని అనుకోలే. తిరిగి వచ్చింది కదా దేవుని సన్నిధికి కదా. ఈ రోజు మీతో మాట్లాడుతుంది ఏం తెలుసా, ఒకవేళ నువ్వు ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉంటే ఈ రోజు తిరిగి ఆయన ప్రభు తట్టు తిరిగినప్పుడు నీవు మారాగా ఉంటే మధురంగా మార్చే శక్తి ఆయనకు ఉందండి. ఆ మధురమైనటువంటి జీవితాన్ని నీకు ఇవ్వడానికే ఈ రోజు నన్ను అక్కడికి వెళ్ళి మీ దగ్గర తీసుకొని వచ్చాడండి. ఆ మధురమైన జీవితంలో మిమ్మల్ని ప్రవేశించడానికి మీరు ఇంతవరకు దేవుని మాట వినలేదేమో, ఈ రోజు నుంచి దేవుని మాట విన్నప్పుడు లోబడినప్పుడు మీరు ఆ ఆశీర్వాదాలు ఏదైతే రూతు స్వతంత్రించుకున్న ఆశీర్వాదాలన్నీ మీరు పొందుకుందురుగాక యేసు నామమున. హల్లెలూయా. ఒక అన్యురాలైనటువంటి ఆమె మరి ఏం చేస్తుందంటే, ఆమె ఆ దేవుని యొక్క ఎప్పుడైతే దేవుణ్ణి నా దేవుడు అనుకుందో దేవుడు ఆమెను ఆశీర్వదించడం మొదలు పెట్టాడు. ఆమెను చూస్తే ఆమె పొలంలో పనికి వెళ్ళినప్పుడు అంట చాలా చక్కగా, మరి ఎక్కడ కూడా ఆమె ఒక పని ఇంత దొంగ పని చేసిందనో లేకపోతే ఈమె ఎలా తప్పులు చేసిందని ఒక్క మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి లేదు. ఆమె గురించి మంచిది అన్నట్టు రాయబడి ఉన్నది. మరి ఆమెను చేసుకోవాలనుకున్నటువంటి వ్యక్తి కూడా ఏమన్నాడు తెలుసా, నువ్వు నీతిమంతురాలని చెప్పాడు ఆయన. అని చెప్పి ఆమెను ఆయన వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత చూస్తే మరి రూతు వంశం ఎక్కడ రాయబడి ఉంది తెలుసా? యేసుక్రీస్తు వంశావళిలో రాయబడి ఉందండి. ఒక అన్యురాల్ని యేసుక్రీస్తు వంశావళిలో రాయబడడానికి కారణం ఏంటి తెలుసా? ఆమె తీసుకున్నటువంటి నిబంధన.
ఏంటంట, నీ దేవుడు నా దేవుడు అని తీసుకున్నటువంటి ఆ నిబంధనను బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక అన్యురాల్ని యేసుక్రీస్తు వంశావళిలో ఆమె ఒక పేరును లిఖింపబడినట్లు మనం చూస్తా ఉన్నాం. కొందరే స్త్రీలు ఉన్నారు, ఆ స్త్రీలలో ఈమె పేరు కూడా అక్కడ లిఖింపబడినట్లు మనం చూస్తాం. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో మీరు ఆ మాటను చూడగలుగుతారు. చూడండి, అక్కడ చూడండి, నయోమి అంటుంది, నేను మారాగా మారినా అని చెప్పేసి ఎప్పుడైతే దేవుని సన్నిధికి తిరిగి వచ్చిందో ఆమెను దేవుడు ఆశీర్వదించాడు. ఆమె వంశావళిని అభివృద్ధి పరిచాడు, ఆమెను దీవించాడు, ఆమె కోడల్ని దీవించాడు. ఆమె వంశావళిని అభివృద్ధి పరిచి తన ఏకైక కుమారుని యొక్క వంశావళిలో ఆమె పేరును లిఖింపబడటానికి దేవుడు సహాయం చేశాడండి. హల్లెలూయా.